ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అయి లంచ్ అయితే చేస్తున్నారండి. మండే ఈరోజు ఎగ్జామ్ వచ్చేసి హిందీ అయితే అయిపోయింది పెద్దబాబుకి, చిన్నబాబుకి తమిళ్. రేపు వీళ్ళకి హాఫ్ డే స్కూల్స్ కదా, అంటే ఎగ్జామ్స్ అని హాఫ్ డే లేదు, ట్యూస్డే లేదు, వెడ్నెస్డే వచ్చేసి లాస్ట్ ఎగ్జామ్స్. ఇంకా 10 డేస్ హాలిడేస్ అయితే ఇస్తారండి ఇద్దరికి. ఇద్దరైతే ఈరోజు లంచ్లోకి బెండకాయ ఫ్రై, ఫిష్ ఫ్రై. ఇంకా మా చిన్నోడికి అయితే ఫిష్ అయితే చాలా ఇష్టం. ఇక పెద్దబాబుకి తినిపియాలి. ఖానా మాతి. ఇంకా మా పెద్దబాబుకి అయితే ఈరోజు లంచ్ తినిపించేసానండి. ఫిష్ కదా అస్సలు తినరు, ఏడుస్తూ ఉంటారు. అయినా కానీ నేను తినిపిస్తానండి, అదే అలవాటు అయిపోద్ది అని చెప్పేసి. ఇంకా టెర్రస్ మీదకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొని వచ్చాను. కాలిపోతున్నాయండి, ఎండలు అయితే భలే ఉన్నాయి కదా, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా బట్టలు అయితే తీసుకొని వచ్చి మడత పెట్టేస్తున్నాను. నేను చేస్తున్నానని మా పెద్దబాబు కూడా నాకు హెల్ప్ చేస్తాను వచ్చి హెల్ప్ చేస్తున్నారు. ఇంకా మా చిన్నబాబు ఊరుకుంటారండి, చూడండి మీరే ఎలా చేస్తున్నారు. చూసి ఒకళ్ళు పోటీ అండి, తను మడతేస్తున్నాడని తిరిగి కూడా వచ్చి మడతేస్తున్నారు బట్టలు. ఇంక నేనైతే బట్టలు మడతేస్తున్నాను. ఎండ అయితే మామూలుగా లేదండి బయట. ఇంకా అలా సీరియల్ చూస్తూ అరే ఇంకా మోమోస్ కోసం అయితే అన్నీ సన్నగా అయితే తురిమేసుకున్నానండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్. ఇంకా అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, తగినంత మైదానైతే వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు పిండిలో సాల్ట్ కలిసేలా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. చాలండి, 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోయిద్ది. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకున్నాను. వెల్లుల్లి అయితే కొంచెం ఫ్రై అవ్వాలి. సన్నగా తురుముకున్న ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. అన్ని వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చండి ఒకేసారి. కొంచెం ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై చేస్తాను.
క్యాప్సికమ్ అయితే తర్వాత వేసుకుంటాను. ఇప్పుడు క్యాబేజీ, క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీ కొంచెం స్మెల్గా ఉంటుంది కదా, అందుకని కొంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అయితే ఉప్పు పసుపు అయితే వేసుకుందాం. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వెజిటేబుల్ కొంచెం ఫ్రై అవ్వాలి, మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మోమోస్ అయితే చేసుకుంటున్నా. బీహార్లో ఉన్నప్పుడైతే ఎక్కువ చేసుకునే వాళ్ళం. అక్కడ ఎక్కువ దొరుకుతాయి కూడా అండి. ఇంట్లో చేసుకోకపోయినా బయటికి వెళ్ళి అమ్మటనే తెచ్చుకోవచ్చు, పక్కనే ఉంటుంది షాప్ కూడా. బయటికి వెళ్ళినా ఎక్కడైనా దొరుకుతాయి, ఇక్కడైతే అస్సలు దొరకవు. ఇక్కడైనా కానీ పల్నాడు సైడ్ అయినా కానివ్వండి అస్సలు దొరకవు. ఈ చెన్నైలో కూడా ఎక్కడ అంతగా లేవండి. పెద్ద పెద్ద రెస్టారెంట్స్కి వెళ్తే అక్కడ ఏమైనా దొరుకుతాయేమో తెలియదు, కానీ ఇక్కడైతే లేవు. బండి చూడలే ఎక్కడ. ఇలా ఇవి కూడా కొంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో క్యాప్సికమ్ అయితే వేసుకుంటున్నాను. వీటిని కూడా కొంతసేపు ఫ్రై చేసుకుందాం. ఈ క్యాప్సికమ్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే ఇందులో సాసెస్ వేసుకోవాలి. సాసెస్ లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి, కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ నేను సోయా సాస్ వేసుకున్నాను. Half tablespoon vinegar, 1 tablespoon tomato ketchup. ఒకసారి కలిసేలాగా వెజిటేబుల్లో కలిసేలా కలుపుకోవాలి. కొద్దిగా మిరియాల పౌడర్ అయితే వేసుకోవాలి, స్పైసీ తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా అయితే వేసుకుంటున్నాను. ఈ వెజిటేబుల్లో కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. వెజిటేబుల్స్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పిండిని అయితే మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. మరీ పెద్దవి అయితే చేసుకోవద్దు, చిన్న చిన్నవి సరిపోతాయి. ఇలాగ నేను వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోండి. ఇలా పిండి ముద్దలు చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఫ్లోర్ మీద అయితే నేను ఇలాగా పొడి పిండి అయితే చల్లేసుకున్నాను.
కొంచెం పొడిపిండి అయితే చల్లుకోవాలి. సౌండ్ కమా బచ్చా.
మైదాని చల్లాయండి. ఈ బాల్స్ చేసుకున్నాను కదా, ఒక్కొక్క బాల్ని తీసుకొని ఇలాగ పల్సగా చపాతీ ఇలాగైతే చేసుకోవాలి.
ఇలాగైతే అన్నీ చేసుకొని పెట్టేసుకున్నా అండి పక్కన.
ఇవన్నీ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను.
ఇలాగైతే పలసగా చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం స్టఫింగ్కి ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదైతే పెట్టేసుకోవాలి.
ఒక 2 టేబుల్ స్పూన్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలాగైతే చేసుకోవాలి.
ఈ రెసిపీ అయితే నేను బీహార్లో ఉన్నప్పుడే మీతో అయితే షేర్ చేశానండి. ఇలాగా మోమో అయితే చేసుకోవాలి. ఇలాగైతే చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇలాగైతే చేసుకోవాలి. నేను ఇక్కడ వాటర్ కూడా పెట్టాను. వాటర్ అయితే సిమ్లో పెట్టేశాను. సిమ్లో అయితే ఉంచేసానండి, అవి వేడవుతులే అని చెప్పేసి. ఇలాగా చిల్లులు బొచ్చు అయితే తీసుకున్నాను అండి. ఇప్పుడైతే ఆయిల్ అప్లై చేస్తున్నాను.
కట్టేసుకొని ఇది ఇట్లా ఇట్లా.
వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ బాండీని దీని మీద పెట్టేసుకోవాలి. మోమోస్ని ఇందులో అయితే పెట్టేసుకోవాలండి. నేనైతే ఒక 5 మోమోస్ అయితే పెట్టేశాను. దీని మీద మూత అయితే పెట్టేసుకోవాలి. ఓ 10 నిమిషాలు ఉంటే మోమోస్ రెడీ అయిపోతాయి. ఇంకా 10 నిమిషాల తర్వాత మోమోస్ అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసుకొని మళ్ళీ పెట్టేసుకుందాం. మోమోస్ అయితే తయారు చేశాను కదా, మళ్ళీ పెట్టేసుకుందాం.
ఇలాగైతే చేశాను. ఇవి ఈ టైప్లో అయితే చేశానండి.
ఇక్కడైతే మోమోస్ చట్నీ కూడా చేశాను. అదైతే వీడియో తీయలేదండి, టైం అవుతుందని చెప్పేసి తొందరగా చేశాను. ఇంకోసారి చేసినప్పుడు మీతో అయితే షేర్ చేస్తాను. ఈరోజు ఇఫ్తార్ స్పెషల్ చల్ల చల్లని వాటర్ మిలన్ జ్యూసు, అలాగే మోమోస్, మోమో చట్నీ, చల్లని వాటర్. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇవి.
सभी मोमोज का खाए तुम्हें
మా పిల్ల
పాట్నా
వచ్చే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అయితే చదువుకొని వచ్చేసాను. గిన్నెలు చూసారా, సింకు నిండింది. స్నాక్స్ చేశానంటే కంపల్సరీ సింకు నిండిపోయిద్దండి. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత మోమోస్ ఇద్దామని చెప్పేసి పక్కనైతే పెట్టేశాను. మా హస్బెండ్ కోసం తీసి పెట్టేశాను. అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అండి. ఇంకా చేయాల్సిన బౌలు, అలాగే ఇది చిల్లులు బొచ్చ, చట్నీ గిన్నె అవి అయితే పక్కన పెట్టేశాను. రైస్ అయితే ఉడికించాను. పిల్లలకైతే పెట్టేసేయాలి. ఇప్పుడు పెరుగన్నం కావాలంట వాళ్ళకి, కర్రీ వద్దంట. ఇంకా పెరుగన్నం పెట్టేస్తాను. పెట్టేసి గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసుకున్నాను. స్పీడ్ మోడ్లో అయితే పెట్టేస్తానండి, మీకు కూడా బోర్ కొట్టకుండా. పిల్లలు ఇద్దరైతే పడుకున్నారు. మా చిన్నబాబు చూడండి ఎట్లా పడుకున్నాడు, ఆడుకుంటూ ఆడుకుంటూ అలాగే పడుకున్నాడు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యానండి. ఇంకా స్నానం అది చేసేసి రెడీ అయిపోయాను. పిల్లలు ఇద్దరైతే పడుకున్నారు కదా, ఇప్పుడు ఇషా నమాజ్ అయితే చదువుకోవాలి. తరాబీ ఇషా నమాజ్ అయితే చదువుకుంటాము. 37 రకాత్ అయితే చదువుకోవాలండి. మళ్ళీ కలుద్దాము. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి నమాజ్ చదువుకొని కొంతసేపు ఖురాన్ చదువుకున్నా అండి. ఇంకా నైట్ డిన్నర్లోకి ఫిష్ కర్రీ అయితే ఉంది. సండే నైట్ చేశాను కదా ఫిష్ కర్రీ, అదైతే ఉందండి. ఇంకా ఆ వీడియో కూడా తీశాను కానీ ఆ వీడియో డిలీట్ అయిపోయిందని నేను చెప్పాను కదా. ఇంకా ఫిష్ ఫ్రై మా హస్బెండ్ కోసం మోమోస్ చేశాను, అలాగే రైస్. మా నైట్ డిన్నర్ అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది రీచ్ అవుద్ది. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.